ముస్లిమ్స్ శ్మశాన వాటికలైన ఈద్గాలలో కనీస మౌలిక వసతులు కల్పించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలోనూ మరియు తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు కలిసి విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు షేక్ దుబాయ్ బాబు ఆధ్వర్యంలో వైసీపీ మైనార్టీ విభాగం అధికారులను కలిసి విన్నవించింది. తెనాలిపట్నంలో ముస్లిమ్స్ శ్మశాన వాటికలైన ఈద్గాలను పరిరక్షించాలని, కనీస మౌలిక వసతులు కల్పించాలని మైనార్టీ నాయకులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు షేక్ దుబాయ్ బాబు, మాజీ అధ్యక్షులు సయ్యద్ గౌసులు మాట్లాడుతూ ఈద్గాలలో సరైన కనీస వసతులు కూడా లేవని వారన్నారు. దీనివల్ల ఎంతో మంది ఆవేదన, బాధను వ్యక్తం చేస్తున్నారని, ఈ నేపథ్యంలో అధికారులు పరిరక్షించాలని కోరినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ మైనార్టీ అధ్యక్షులు షేక్ పెచ్చింగ్ సుభానీ, షేక్ ఖాజా, షేక్ ఫరీద్, షేక్ అహ్మద్, షేక్ ఆసిఫ్, షేక్ సాదిక్, షేక్ చాంద్ భాషా, షేక్ అజ్మల్, షేక్ యూసుఫ్, షేక్ రఫీ, షేక్ సలీం తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన బరీల గ్రౌండ్లో tenali చెంచుపేట ఈద్గాలో ఉన్న బరీల గ్రౌండ్లో జరిగిన ఘటన చాలా దారుణమైంది. ఎందుకంటే కనివిని ఎరుగని కొత్త సాంప్రదాయాన్ని ఇప్పుడున్న కమిటీ వాళ్ళు తెస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం రంజాన్ చేశారు, బక్రీద్ చేశారు, కానీ ఈద్గా పుట్టినప్పటి నుంచి కానివ్వండి, అలాగే tenali ముస్లింలు పుట్టి పెరిగి చానాళ్ళైనా కానీ ఇప్పటిదాకా ఈద్గాలో రంజాన్ పండగ రోజు పెద్ద పెద్ద స్క్రీన్లు వేసి చనిపోయిన ఫోటోలు, రాజకీయ నాయకుల ఫోటోలు వేసి నమాజ్ చదివించి దువా చేసి పంపించే ఒక ఘనత ఇప్పుడున్న కమిటీ వాళ్ళకే దక్కిద్ది. అదొకటి. తర్వాత వచ్చి ఇప్పుడు బర్రెల గ్రౌండ్లో వాళ్ళు ఎక్కారు, ఫొటోస్ వేసుకున్నారు, పబ్లిసిటీ చేశారు, కమిటీ మాదన్నారు. నేను లాస్ట్ టైము ఈద్గా పేషెంట్గా చేశాను. వాళ్ళ పీరియడ్ వచ్చింది కాబట్టి వాళ్ళకి అప్పచెప్పాము. అద్దులు తీసుకుంటున్నారు, అలాగే మెయింటెనెన్స్ చేయట్లేదు. నిన్నైతే మీరు చూడండి, మేము ఈరోజు ఈ ఇంత పెద్ద చేయటానికి తప్పు, వాళ్ళకి ఎంత తప్పు ఉందంటే ఎవరు చూస్తున్నా చూడకపోయినా అల్లా ఒకడు చూస్తున్నాడు, అల్లా శిక్షిస్తాడు ఎప్పుడోసారి. అల్లాకి భయపడి జాగ్రత్తగా కమిటీ వాళ్ళు చేయాలి. ఈరోజు మేము దానికి సంబంధించిన వినతపత్రం మన ఆర్డీఓ గారికి కాపీ 1, కాపీ 2 మన ఎంఆర్ఓ గారికి, కాపీ 3 కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైము మేము మా శివకుమార్ గారికి వెళ్ళి మేము వినతపత్రం ఇస్తే 3 సెంట్రల్ లైట్లు ఏర్పాటు చేశారు. అది ఒక వెలుగులాగా ఉండేది, దాన్ని తుంగలో తొక్కేశారు. తర్వాత అభివృద్ధికి మాకు tenali మైనార్టీలందరినీ మేము కలిపి చేసుకున్నాం. మాకు అభివృద్ధికి tenaliలో ఉన్న పెద్దలందరూ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా మేము చూడలేదు, మాకు అందరూ సహకరించారు. అందుకని మీరు ఈద్గా కమిటీ అనేది మీరు వరకు మీరు ఎక్కి దిగారు. అసలు ముందు ఈద్గా కమిటీ అంటే ఏందో ముందు తెలుసుకోండి.
అల్లా దగ్గరికి వెళ్ళి మీరు క్షమించమని దువా చేయాలా? ఎందుకంటే నిన్న జరిగిన ఘటన ఇది చిన్న తప్పు కాదు, అది మీ మనసుకు కూడా తెలుసు. దయచేసి మీరు ఇలాంటి సాంప్రదాయాలు తెనాలిలో అలవాటు చేయొద్దు. అలవాటు చేసిన పక్షాన మేము ఇంకా ఇంకా ఈద్గా దగ్గరికి వచ్చి ఈసారి మేము ప్రెస్ మీట్ పెట్టి మేమనేది ఏంటనేది కూడా మీకు.
నిన్న ముస్లిం వ్యక్తులు ఒక ముగ్గురు చనిపోవటం జరిగింది. ఆ ఈద్గా సంబంధించి అక్కడికి వెళ్ళి చూస్తే శవాన్ని మధ్యాహ్నం వెళ్ళి అతను గోయి తీయమని చెప్పి గోయి తీసే వాళ్ళకి చెప్పి డబ్బులు కూడా ఇచ్చి రావటం జరిగింది. కానీ శవం తీసుకెళ్ళేటప్పటికి ఆడ మనిషి లేడు, ఆ గుంట లేదు. ఏందని అడిగితే ఎవరిని అడగటానికి కూడా ఆడ ఎవరు లేరు. గేట్లు తాళాలు కూడా తీసుండే, కానీ మనుషులు ఎవరు లేరు. కనీసం ఆ వర్క్ ఈద్గాకి సంబంధించి మెయింటెనెన్స్ ఎవరైతే తీసుకున్నారో వారి ఫోన్ నెంబర్ కూడా ఆడ ఎవరికి తెలియదు. ఆ పరిస్థితి ఉంది ఈద్గాది. అదేవిధంగా నిన్న మూడు శవాలు వచ్చినాయి. మూడు శవాలు కూడా ఎట్లా జరిగినాయి అంటే మన tenali చరిత్రలోనే ఈ రోజు దాకా అలాంటి కార్యక్రమం మేము చూడలేం. మా చిన్నప్పటి నుండి మేము చూడలేం. అంత ముందు కూడా ఎట్లా ఉండేది మాకైతే. మేము పుట్టి పెరిగిన కాడ నుండి మేము tenali చెంచుపేట ఈద్గాలో గుంట తీసి పూడ్చుకోవటం అనేది ఫస్ట్ సారి జరిగింది. గతంలో చిన్న చిన్న చిన్నరావూరు అలాంటి చాట ఎవరు ఆడ లేరు, ఆ పరిస్థితి లేదు. కానీ అక్కడ ఉన్న స్థానికులు ఆడ వాతావరణాన్ని బట్టి ఆడ చేసుకుంటారు. కానీ ఈడ మనిషిని శ్మశానంలో ఇంటికాడ నుండి తీసుకొచ్చిన మనిషిని శ్మశానంలో పెట్టి కుటుంబ సభ్యులు గుంట తవ్వుకొని ఆ గుంటలో చేర్చడం అనేది ఎంత బాధాకరం అంటే ముస్లిం సోదరులకి అంత బాధాకరం కలిగించింది.